భరణి నక్షత్రం మనుష్య గణానికి చెందినది. ఈ నక్షత్రం యొక్క జంతువు ఏనుగు. ఈ నక్షత్రంలో జన్మించిన వారు సుఖ సంపదలు గలవారు, విలాసాలంటే బాగా ఇష్టం గలవారు అవుతారు. వీరికి నీళ్ళంటే చాలా భయం అనేది ఉంటుంది. వీరు గట్టిగా ప్రయత్నం చేస్తే ఏ పనైనా సరే సాధించగలుగుతారు. వీరు సాధారణంగా సత్యమునే పలుకుతారు, ధర్మంగా ప్రవర్తిస్తారు. అలంకారాలంటే బాగా ఇష్టం ఉంటుంది. కళల మీద కూడా బాగా అభిరుచి కలిగి ఉంటారు. వస్త్రాలు, ఆభరణాలు అంటే బాగా ఇష్టం ఉంటుంది వీరికి. భోగభాగ్యాలు, సౌకర్యాలు కలుగుతాయి. సాధారణంగా భరణి నక్షత్రంలో పుట్టినవారు ఎక్కువ కాలం జీవిస్తారు. అంటే వీరికి ఆయుర్దాయం బాగా ఉంటుంది. భరణి నక్షత్రంలో పుట్టినవారు సాధారణంగా ఎక్కువ కాలం జీవిస్తారు. వీరికి ఆయుర్దాయం బాగా ఎక్కువగా అనుకూలంగా ఉంటుంది. ఈ నక్షత్రంలో జన్మించిన వారు శుక్రమహాదశలో జన్మిస్తారు. శుక్రగ్రహం వీరికి అనుకూలముగా ఉంటే వీరు జన్మించిన వెంటనే కుటుంబానికి, తల్లిదండ్రులకు మంచి అభివృద్ధి, ఐశ్వర్యము, మంచి అన్ని విధాలా కూడా కలిసి రావడం అనేది జరుగుతుంది. భరణి నక్షత్రం మొదటి పాదంలో జన్మించిన వారు సాధారణంగా మంచి శుభలక్షణాలు కలిగి ఉంటారు. కీర్తిని, గౌరవాన్ని పొందుతారు. మంచి అభివృద్ధిలోకి రావడం జరుగుతుంది. కళారంగంలో వీళ్ళకి రాణింపు బాగా ఉండే అవకాశాలు బలంగా ఉంటాయి. భరణి నక్షత్రం రెండవ పాదంలో పుట్టిన వారికి పొదుపు బాగా ఎక్కువగా ఉంటుంది. వీరి దగ్గర లౌకిక జ్ఞానం అనేది బాగా ఉంటుంది. అలాగే వీళ్ళకి విమర్శన దృష్టి అనేది బాగా ఉంటుంది. మంచి విచక్షణా జ్ఞానం ఉంటారు. వీరికి బాగా దూరపు ఆలోచన బాగా అధికంగా ఉంటుంది. భరణి నక్షత్రం మూడవ పాదంలో జన్మించిన వారు కళారంగంలో బాగా నైము నైపుణ్యత అనేది వీరికి బాగా ఉంటుంది. వీళ్ళు బాగా స్నేహపాత్రులు, అలంకార ప్రియులు, బాగా యుక్తిపరులు. వీళ్ళు వీళ్ళకి ధైర్య సాహసాలు కూడా బాగా అధికంగా ఉంటాయి. వీరు వీరు బాగా ఉత్సాహవంతులు మరియు స్నేహితులు వీరికి బాగా అధికంగా ఉంటారన్నమాట.
భరణి నక్షత్రం నాలుగవ పాదంలో జన్మించిన వారికి సంతానం సాధారణంగా బాగా అధికముగా కలిగే అవకాశాలు ఉంటాయి. వీరి కోప స్వభావం వలన వీరంటే గిట్టని వారు అనే వాళ్ళు శత్రువులు అధికంగా ఉంటారు. ఈ పాదంలో పుట్టిన వారిలో కొంతమందిలో బాగా ఎక్కువగా కోపము, కఠినముగా ప్రవర్తించడం, ఉద్రేకము, ద్వేష స్వభావము ఉంటాయి. వీరు కొన్ని కాస్త చికాకులు, కష్ట నష్టాలు కూడా కొద్దిగా భరించాల్సి ఉంటుంది. వీరికి జాతకంలో చంద్రుడు, శుక్రుడు మంచి స్థానాల్లో ఉంటే, అంటే చంద్రుడు మేషరాశిలో ఉంటాడు, అలాగే శుక్రుడు కూడా బలంగా ఉంటే మంచి ఫలితాలు కలుగుతాయి.